హలో మామ, welcome back to our channel. అందరు బాగున్నారా? అయితే ఈరోజు మనం కొర్రమీను కొట్టడానికి అయితే బయలుదేరినాం. ఇగో మనం ఆ లొకేషన్కి అయితే పోతున్నాం. ఇక ఇదైతే మన పెద్ద సాఫ్ రోడ్ అయితే లేదు. ఈ మొత్తం ఇక గతుకులు గతుకులు రోడ్డు ఉన్నది. పొలాలకించి తోటలకించి రోడ్డు ఉన్నది. ఇక గుర్తే కదా మన ఊర్లలో ఎట్లుంటాయి పొలాలు తోటలు. ఆ దారే తెలుసా, మొత్తం కచ్చర నడుతుంది, ట్రాక్టర్ నడితే మొత్తం తుక్కు తుక్కు అయితే. అయితే ఆ లొకేషన్లో కొర్రమీన్లు ఉన్నాయని చెప్పేసి మనకు మొన్ననే తెలిసింది. మొన్న కూడా మనం ఆల్రెడీ కొట్టేసినాం, రెండు కొర్రమీన్లు కొట్టినాం. ఇగో ఇక్కడ మనం పొలంలోకి రాగానే ఒకటి పాత నూతి బొందన అయితే ఉన్నది. ఈ చెరుకు దగ్గర ఉన్నట్లు నీళ్ళు కూడా బాగానే వచ్చినాయి వీళ్ళకు. ఇలా మొన్న ఏమైందంటే కథ, మన వచ్చి మేము వర్షం పడుతుంది అయినా కూడా మనం వేసుడుతోనే రెండు కొట్టినాయి. కానీ మన కప్పగాలం కొంత ఫెయిల్ అయింది. కప్పగాలం ఫెయిల్ అవుట్లా అలాగే రెండు మిస్ అయినాయి. కానీ ఒక రెండు కుర్రమీళ్ళు కొట్టినాం. మొత్తం ఇలా ఆరు మనకు కనబడ్డాయి కుర్రమీళ్ళు. అయితే మళ్ళీ ఇప్పుడు వేసినాం. మరి చూద్దాం. మరి మొన్న దడుకు తిన్నట్టు అనిపించింది. ఎందుకంటే నెక్స్ట్ డే వచ్చేస్తే మనకు మళ్ళీ ముట్టలే అన్నట్టు. ఆల్రెడీ వాళ్ళకి అర్థమైపోతే కదా, కుర్రమీన అయితే కింగ్ తెలిసే కదా, బాగా తెలివైంది. అది షార్ప్ ఉంటుంది. ఒకసారి అది దెబ్బ అయినా అంటే మళ్ళీసారి మన గాలాన్ని చూస్తేనే ముట్టదు అది, అదంతా షార్ప్ ఉంటుంది. ఇక వలలనైతే చిక్కది గుర్తే కదా, అది రెక్కలు కిందికి వేసుకొని దాటి పీకుతుంది. చూద్దాం మీర మళ్ళీ ఒకసారి మనం ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక మొన్న మళ్ళీ గాలం వేసిండు, ఇవాళ ఎట్లన్నా కుర్రమీని కొడదాం, కుర్రమీని కొట్టినాకనే ఓడు అని చెప్పిండు. ఇక బగ్గ టైం ఏం తీసుకోవద్దు మనం. ఇక మళ్ళీ ఆ నుంచి వేరే లొకేషన్ కూడా వచ్చినాం. ఇక ఈడనైతే నీళ్ళు సాఫ్ సాఫ్ ఉన్నాయి, నీళ్ళు తెల్లగా ఉన్నాయి. ఇక గాలం ఆల్రెడీ అన్న వేసేసిండు, గుంజుతుండు. ఇక వీటి పక్క చూసిర్రా, అటు సైడ్ అయితే మొత్తం అటు చెరువుకు మనకు టచ్ అయి ఉన్నది. అటు మామూలు సౌండ్ కాదు, అవి ఎర్రయాములు అనుకుంటా తోక కొడుతున్నాయి, మామూలు సౌండ్ వస్తలేదు. అసలు ఇంకో విషయం చెప్పు మర్చిపోయినా మామ, కొర్రమీను కొట్టేటప్పుడు అది మనకు కొట్టింది కూడా అర్థం కాదు తెలుసా. అది వచ్చి కొట్టినాక మనం గుంజేటప్పుడే మనకు తగులుతుంది తప్పితే అంత సైలెంట్గా అటాక్ చేస్తుంది అది. అది మన కప్పని కొట్టింది, మనకు కొట్టినాక మన చేతులు ఉన్నది కట్టే మనకు వజన్ వస్తేనే మన కుర్రమీను కొట్టినట్టు అర్థమవుతుంది. అంత షార్ప్గా కుర్రమీను అయితే కొట్టేస్తుంది. ఒక్కోసారి అది అనుకుంటే సౌండ్ కూడా వేస్తుంది, దాని ఇష్టం అన్నట్టు అది అట్లుంటుంది. ఈ ఇప్పుడు ఇక్కడ కూడా ఎట్లంటే కుర్రమీను కొట్టేదాకా ఏర్పడలేదు, మేము బయట గుంజేసినాం. చూసిర్రా అది ఎంత షార్ప్ చూడు, అది బయటకు వచ్చిన తర్వాత కూడా అది ఎట్లా మామూలు కొడతలేదు, అది అంత బలం కొడుతుంది. దాన్ని ఇప్పుడు మనం అది ఇప్పేసి అది పడితే మళ్ళీ ఉరుకుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది మనకు ఇలా వేస్తే ఇక్కడ ఎంతసేపు అయినా బతుకుతుంది, కానీ మళ్ళీ మనం మంచి వాటర్ వేసామనుకో ఇది తొందరగా చనిపోతుంది. ఇది అట్లుంటే కథ. ఆ నీళ్ళు వేసి అయితే బతుకుతుంది, మంచి నీళ్ళు అయితే చనిపోతుంది. Okay friends, thank you for watching this video. Thank you everyone.